ఈ బావి వచ్చేసి దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల సంవత్సరాలు అవుతుంది. మా పెద్దలు పూర్వం పెద్దలు వచ్చిన బావి. పూర్వం గండోళ్ళని అన్నదమ్ములు, వాళ్ళు మునులతో సమానమైన వాళ్ళు, అలాంటి వాళ్ళు తవ్వారు అన్నదమ్ములు ఇద్దరు. తాగటానికి మటుకు మేము ఇవే వాడుతుంటాం, ఈ వాటరే వాడుతుంటాం. వర్షాలు తగ్గినప్పుడు ఎండాకాలం అప్పుడప్పుడు ఎండిపోతుంది, కానీ లేకపోతే వాటర్ నీళ్ళు ఎప్పుడు ఉంటాయి. తాగేదానికి చాలా బాగుంటాయి. ఇదే వాటర్ వాడుతుంటాము. ఈ వాటరు ఒకరోజు స్నానం చేసినా రెండు రోజులు మట్టి అంటారు, అలా ఉంటాయి వాటర్.
బెటర్ నీళ్ళు కూడా పనికిరావులే నీళ్ళు.
బ్రహ్మాండ మినరల్ వాటర్ కాడికి బాగుంటాయి. ఊర్లోకి కిలోమీటర్న్నర ఉంటుంది. ఊర్లో మామూలు వాడకు వాటర్ బోర్ వాటర్ అవి వాటర్. ఇప్పుడే గోవా, బెంగళూరు, చెన్నై వాళ్ళు వచ్చేసి ఇక్కడ సీరియళ్ళు, సినిమాలు అవి కూడా తీసుకుని పోతుంటారు. పర్యాటక కేంద్రం కానీ చేస్తే పర్యాటకన ఈ టూరిజం ప్లేసులు బాగున్నాయి కాబట్టి పర్యాటక కేంద్రం కానీ చేస్తే బాగుంటుంది.
బావి బావి చాలా కాలం నుంచి ఉంది. మా తాత ముత్తాతల కాలం నుంచి ఉంది. అది మా ఊ ఈ బావిలో నీళ్లు మంచిగా ఉంటాయి. మా ఊర్లో అందరు ఇవే నీళ్లు తాగుతుంటారు. ముప్పై కుటుంబాలు ఉంటాయి. అందరు ఇవే తాగుతారు. బొబ్బిలి క్యాన్ల నీళ్లు తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. మాకైతే ఇలా ఎలాంటి అనారోగ్యం ఉండదు. మా బావికి చాలా మంది వస్తుంటారు చూడ చూడడానికి. శివలింగ ఆహారంలో ఉంటుందని. ఈ బావి ఇద్దరు అన్నదమ్ములు కట్టారు. రాయితోనే కట్టారు. మట్టి అలాంటి వాళ్ళు లేదు, సిమెంట్ అలాంటివి, ఓన్లీ రాయితో కట్టారు. చాలా బాగుంటుంది, కొత్తగా వింతగా ఉంటుంది. శివలింగ ఆహారంలో రాళ్లతో కట్టారు, బాగుంటుంది అని అందరు చూడడానికి వస్తారు చాలా మంది.
జిల్లాలకు బాగా చూసిపోయినారు, సినిమాలు తీసుకున్నారు. అందరు కూడా వచ్చి బాగానే చూసి ఇక్కడ పొంగలు కూడా పెట్టుకొని పోయిన వాళ్ళు ఉండరు. అందరం వచ్చి ఇంతవరకు చేసినా కానీ ఈ ఊరికి సాయం చేసిన వాళ్ళే లేరు. ఆడ నుంచి ఇక్కడికి రోడ్డు మార్గము పిల్లలకు స్కూలు, గట్ట నీటి వర్షము, ఒక కరెంటు, బోర్లు, ఏ ఆధారం లేదు. మేము బతకని కూడా లేదు.